కుమార్తెలు ఎవడి? దావీదు అంటున్నాడు, మా కుమార్తెలు నగరమునకు చెక్కబడిన మూల కంబములు.
వలె ఉన్నారు.
ఆ నగరము యొక్క వైభవము ఆ నగరమునకు ముందున్నటువంటి ఆ మూల కంబములు చెప్పింది. ఈ పట్టణం ఎంత సౌందర్యముగా ఉంది, ఈ పట్టణం ఎంత సొగసుగా ఉంది, ఆ మూల కంబములే చెప్తారు. అలాగే మా కుమార్తెలు ఎలా ఉన్నారంటే నగరమునకు చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు. ఎవరట? కుమార్తెలు. కుమార్తెల గురించి, కుమారుల గురించి దావీదు వివరిస్తున్నారు. మరి నాడు అలాంటి సాక్ష్యాలు చెప్పేవారు ఉంటున్నామా? అందుకే మన పిల్లలను వదలకూడదండి. మన పిల్లలను వదలకూడదు, విడిచిపెట్టకూడదు. మన పిల్లలను వదలకూడదు, విడిచిపెట్టకూడదు. మైనార్టీ తీరే వరకు కూడా ఈనాడు పిల్లలు ఎలా ఉన్నారు? తల్లిదండ్రులకు అణిగిమణిగి ఉన్నట్లుగా కనపడుతున్నారు. మైనార్టీ తీరే వరకు, ఎందుకంటే మైనార్టీ తీరే వరకు బాధ్యత తల్లిదండ్రులదే. మైనార్టీ తీరే వరకు బాధ్యత తల్లిదండ్రులదే. క్రమంగా పెంచడం, దైవికంగా పెంచడం, వాక్యంలో పెంచడం, ప్రార్థనలో పెంచడం, ఈ బాధ్యత, ఈ రెస్పాన్సిబిలిటీ తల్లిదండ్రులదే, మరి ఎవరిది కాదు. ఈ మైనార్టీ తీరే వరకు క్రమంగా పెంచకపోతే తల్లిదండ్రులే బాధ్యులు, వాళ్ళు చెడగొట్టడానికి వాళ్ళే కారకులు. మైనార్టీ తీరిన తర్వాత మా ఇష్టం అంటున్నారు. ఈ చట్టాలు అలా ఉన్నాయి, ఈ న్యాయశాస్త్రం అలా ఉంది. మైనార్టీ తీరిన తర్వాత కాళ్ళు ఎగరేసేవాళ్ళు, మా ఇష్టం అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మైనార్టీ తీరకముందే మన పిల్లలను ఒక క్రమంలో పెంచాలి, పెంచాలి. దావీదు అంటున్నాడు, నా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు అని అర్థం. మా కుమార్తెలు నగరునకై చెక్కబడిన మూల కంబములు వలె.
నగరునకై మూల కంబములు.
కుమార్తెల గురించి చెప్తున్నారు. కుమార్తెలు తల్లిదండ్రుల యొక్క మరి పరువు ప్రతిష్టతలు కాపాడతారు. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు మర్యాదగా పలకరించడం, కుర్చీ వేయటం, మంచినీళ్ళు ఇవ్వటం, ఇంకా తర్వాత వగైరా వగైరా చేయటం. కుమార్తెలు ఏం చేస్తారంటే, అరే ప్రార్థన సండే స్కూల్ స్టార్ట్ చేశారు అయ్యగారు, సండే స్కూల్కి వెళ్ళమంటే సండే స్కూల్కి వెళ్తారు. ప్రార్థన స్టార్ట్ చేశారు, నువ్వు ముందు వెళ్ళి పాటలు పాడాలంటే పరిగెత్తుకుంటూ వచ్చి పాటలు పాడతారు. కుమారులు వెళ్ళమంటే నాకు పని ఉంది, తర్వాత వస్తాలే, నువ్వు వెళ్ళు, నేను వస్తాలే అని అంటూ ఉంటుంటారు. ఆడ కూర్చోనంటే ఈడ కూర్చోలేదు అంటారు కొడుకైతే. కూతురు కాడ కూర్చోమంటే కూతురు వెళ్ళి కూర్చుంటారు.
ఆ పని చేయమంటే చేస్తుంది, ఈ పని చేయమంటే చేస్తుంది. కొడుకులనుకో, ఏంది ఎలా కనపడుతుంది నీ కంటికి? పని చేసే వాళ్ళు కనపడుతున్నానా, తాగే వాళ్ళు కనపడుతున్నానా అని ఎదురు చెప్తారు. ఏమండి, ఎప్పుడు మైనారిటీ తీరిన తర్వాత, కొమ్ములు వచ్చిన తర్వాత, అందుకే దావీదు అంటున్నాడు, మా కుమారులైతే ఎదిగిన మొక్క వలె ఉన్నారు యవ్వన కాలమందు, మా కుమార్తెలైతే నగరమునకై చెక్కబడిన మూల కంభముల వలె. ఆ నగరం యొక్క వైభవము ఆ ముందున్న మూల కంభాలు చెబుతాయట. అలాగే ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఆ ఇంటిలో ఉన్నటువంటి ప్రతి విలువను కూడా ఆ కుమార్తెలు వెల్లడి చేస్తారట. అందుకే చివరిలో అంటున్నాడు, 12వ వచనమా చివరి చూడండి, లాస్ట్లో 144వ కీర్తన చివరి వచనం చదవండి.
ఇట్టి స్థితి గలవారు ధన్యులు.
ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు అది ధన్యులంట.
యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు.
ఏమంటున్నాడండి? ఇట్టి స్థితి గలవారు ధన్యులు,
యెహోవా తమకు దేవుడు కాగల
యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులంట.
ధన్యులు.
ఎవరంట ధన్యులు? ఏమండి, ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళు ధన్యులా? ఉద్యోగాలు, అధికారాలు, ఎస్టేట్లు, బిల్డింగులు ఉన్న వాళ్ళు ధన్యులా? కాదు. ఇట్టి స్థితి గలవారు. ఇట్టి స్థితి దేవుని సన్నిధికి వచ్చి క్రమంగా కూర్చుని పాటలు పాడి, ప్రార్థన చేసి, ఆరాధన చేసి, వాక్యాన్ని విని మందిరపు పరిచర్య చేసే స్థితి గలవారు ధన్యులు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి అలాంటి ధన్యత మన పిల్లలకు ఉందా? అలాంటి ధన్యత మనకుందా? ఒకసారి ఆలోచన చేయండి. దైవ భయం కలిగిన స్థితి ఎవరికైతే ఉంటుందో, ఆత్మ సంబంధమైన భయం కలిగిన స్థితి ఎవరికైతే ఉంటుందో, అట్టి స్థితి కలిగిన వారు ధన్యులట. మన పిల్లలైనా మనమైనా ఆ ధన్యత పొందాలంటే మనం ఏ స్థితి కలిగి ఉండాలి? దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో పాటలు పాడే స్థితి, ప్రార్థన చేసే స్థితి, సాక్ష్యం చెప్పే స్థితి, ఆరాధన చేసే స్థితి, దేవుని వాక్యం చెప్తున్నప్పుడు రెఫరెన్స్లు అందించే స్థితి, దేవుని వాక్యం శ్రద్ధగా వినే స్థితి కలిగిన వారందరూ కూడా ధన్యులు. దేవుడిచ్చే ధన్యతను వారు పొందుకుంటారు. అటు ధన్యత మాకు కలిగింది, అటు కృప మాకు కలిగింది, అటు మేలు మాకు కలిగింది, అటు సహాయం దేవుడు మాకు చేశాడు అన్నటువంటి వారు ఎవరైనా మరి సాక్షి చెప్పేవారు ఉన్నారమ్మా? సాక్ష్యం చెప్పేవారంటే ఈ సమయంలో సాక్ష్యానికి అవకాశం ఇవ్వబడుతుంది. ప్రభు ఈ కీర్తన భాగం మన అందరి దీవించునుగాక.